శ్రీ పొట్టి శ్రీరాములు Nellore జిల్లా ఆత్మకూరులో మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి పర్యటించారు. ఈ సందర్భంగా తొలుత ఆయన మున్సిపల్ కార్యాలయం వద్ద జాతీయ రహదారి భద్రతా మాసోత్సవాల ర్యాలీని జెండా ఊపి ప్రారంభించారు. అనంతరం నువ్వూరుపాడు గ్రామంలో సీసీ రోడ్లకు శంకుస్థాపన చేశారు. అలాగే నువ్వూరుపాడులో మీ భూమి మీ హక్కు కార్యక్రమంలో మంత్రి ఆనం పాల్గొన్నారు. రైతులకు ప్రభుత్వ రాజముద్ర కలిగిన పట్టా పాస్ పుస్తకాలను రైతులకు మంత్రి ఆనం పంపిణీ చేశారు. దేశంలో ఎక్కడా లేని విధంగా పెద్ద ఎత్తున ఏపీకి పెట్టుబడులు తరలి వస్తున్నాయని మంత్రి ఆనం అన్నారు. ఆగస్టు నాటికి భోగాపురం అంతర్జాతీయ విమానాశ్రయాన్ని ప్రారంభిస్తామని ఆయన తెలిపారు. దగదర్తిలో డిసెంబర్ చివరి నాటికి విమానాశ్రయాన్ని పూర్తి చేసేందుకు కూటమి ప్రభుత్వం ముందుకు సాగుతుందని మంత్రి పేర్కొన్నారు.
పుస్తకాల పంపిణీకి విచ్చేసిన మన రాష్ట్ర దేవ వేదిక కోరడమైంది. స్థానిక నాయకులు, ప్రజాప్రతినిధులు అందరూ.
మేడం గారు, మన తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు, భీమవరం సొసైటీ చైర్మన్.
అంతర్జాతీయ విమానాశ్రయం. మనకు అంతర్జాతీయ విమానాశ్రయం అంటే హైదరాబాద్లో ఉన్న శంషాబాద్ విమానాశ్రయం అంటాం. ఇవాళ అంతర్జాతీయ విమానాశ్రయం విశాఖపట్నం విజయనగరం మధ్యలో భోగాపురంలో ఏర్పాటు చేస్తే ఇక్కడ ఉన్నటువంటి ప్రతిపక్షంలో ఉన్న జగన్మోహన్ రెడ్డి అన్నాడు, అసలు ఎందుకయ్యా ఎవడెక్కతాడయా విమానాశ్రయం దేనికి, ఊరికిన మాటలు చెప్తున్నాడు చంద్రబాబు అన్నాడు. పూర్తయ్యి ఇవాళ నిన్న విమానం మొదటి విమానం అక్కడ దిగితే ఇప్పుడు అంటాడు, నేను అప్పుడే చెప్పాను ఈ భూమి అంతా నేనే సేకరించాను అంటాడు. అప్పుడేమో ఇది ఎందుకు అవసరం లేదన్నాడు, ఇప్పుడేమో నేనే సాధించాను అంటాడు. ఏం మాట్లాడుతున్నాడు? అది నాలుక తాటిపట్ట అర్థం కాని పరిస్థితి.
ఆ విధంగా చేస్తూ ఇవాళ మనం భోగాపురం ఎయిర్పోర్టును పూర్తి చేసుకుంటున్నాం. రేపు ఆగస్టు మాసానికంతా అంతర్జాతీయ విమానాలు దాదాపు 200 పైన విమానాలు దిగే విమానాశ్రయాన్ని మనం ఏర్పాటు చేసుకున్నాం. మనకు పక్కనే ఉంది దగదర్తి. దగదర్తికి కూడా మీకు నేరుగా బస్సులు ఉన్నాయి ఆత్మకూరు నుంచి. మహిళలు ఉచితంగా పోవచ్చు ఎప్పుడైనా విమానం ఎక్కాలనుకుంటే. కానీ అక్కడ టికెట్ తీసుకోవాలి. అక్కడ టికెట్ మళ్ళీ ఉచితం అన్నారంటే మళ్ళీ చంద్రబాబు నాయుడు ఇబ్బంది పడిపోతాడు. కాబట్టి దగదర్తి ఎయిర్పోర్ట్ 482 ఎకరాలు రైతుల భూమికి డబ్బు కట్టి ఆ భూమి తీసుకొని విమానాశ్రయం తయారు చేసే వాళ్ళకి ఇస్తే ఈ సంవత్సరం డిసెంబర్ నాటికంతా కొత్త విమానాశ్రయం రాబోతూ ఉంది మన నెల్లూరు జిల్లాలో దగదర్తిలో అని చెప్పి మీకు మనవి చేస్తాను. ఇన్ని విధాల ఇన్ని రకాలుగా అభివృద్ధి సంక్షేమం వైపు ఇవాళ మన ప్రభుత్వాన్ని నడిపిస్తూ ఉన్నారు ఇవాళ ఈ ప్రభుత్వ పెద్దలు, నాయకులు అని మీ అందరికీ మనవి చేస్తూ ఈ విషయాలన్నీ మీరు కూడా ఆలోచన చేయాలి. ఇందులో వాస్తవాలు ఉన్నాయా లేదా గమనించాలి.